హే గైస్, ఈవినింగ్ 5 అయ్యింది. ఇప్పుడే నర్సరీలో మొక్కలన్నీ తీసుకున్నాం కదా. ఇక్కడ నుంచి మేము పెనుమూడి బ్రిడ్జ్ వెళ్తున్నాము. రేపల్లె చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తుంది పెనుమూడి బ్రిడ్జ్ దగ్గర అసలు ఎంత బాగుంటుంది అన్నది. సో పెనుమూడి బ్రిడ్జ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈవినింగ్ 5 అయ్యింది. మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను, చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ అక్కడ కలుద్దాం. అప్పటి వరకు
మేము ఎప్పుడన్నా సరదాగా బయటికి వెళ్ళినప్పుడు మా నాన్న ఈ కారులో ఇలా హార్న్ కొడతారనమాట. అంటే ఆ టైంలో సరిగా రోడ్డు మీద ఎవరు ఉండను కూడా ఉండరు. అప్పుడు నేను అంటా ఉంటాను, ఎవరు లేరు కదా నాన్న అని, జస్ట్ ఫన్గా అంతే.
రేపల్లె వాసులకు స్వాగతం. రేపల్లె భట్టిప్రోలు. తడా పెనుమూడి బ్రిడ్జికి స్వాగతం.
దాని అంతటా అది వెళ్ళిపోద్ది. ఏమన్నా?
ఏముంది, యాక్సిలేటర్ నొక్కటమేగా.
రేపల్లె మా పల్లంట.
నాకైతే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి ఈ బ్లాక్ అండ్ వైట్ లైన్స్ వల్ల. అసలు మామూలుగా లేదనమాట. నిజంగా అసలు ఏదో రంగుల రాట్నం తిరిగితే కళ్ళు తిరిగితే చూడండి, అలా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అనిపిస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.
పెనుమూడి బ్రిడ్జ్ ఎంట్రన్స్ అనమాట ఇది.
అమ్మాయి దగ్గర ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ ఐసా?
ఇక్కడ ఆపితే ఎట్టా? ముందు కన్నా ఆపు.
పెనుమూడి బ్రిడ్జ్ బోట్స్.
నాన్న, వద్దు మళ్ళీ నువ్వు అటు సైడ్ డివైడర్.
ఇదే పెనుమూడి బ్రిడ్జ్ రోడ్. ఈ బ్రిడ్జ్ పైన వెళ్తుంటే సూపర్ ఉంటుంది, చల్ల గాలొస్తూ హాయిగా ఉంటుంది. నేను మీకు దిగి అసలు బ్రిడ్జ్ చుట్టూ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇట్లా స్ట్రైట్గా వెళ్తేనే మనకి మోపిదేవి కూడా వస్తుంది.
పెనుమూడి బ్రిడ్జ్.
ఇవన్నీ కూడా నర్సరీలో కొన్న మొక్కలు. నర్సరీ వ్లాగ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలానే మోపిదేవి టెంపుల్ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అవి కూడా చూడండి. టెంపుల్కి సంబంధించిన ప్రతి విషయం కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
హే గైస్, ఇదే పెనుమూడి బ్రిడ్జ్. చాలా బాగుంటుంది అసలు. ఈవినింగ్ ఈ టైంలో అద్రిపోతుందనమాట అసలు వ్యూ అయితే. చూడండి, అక్కడ అన్ని బోట్స్ ఉన్నాయి. అమ్మో, నిజంగా అసలు ఎంత బాగా అనిపిస్తుందో అంత భయం కూడా అనిపిస్తుంది. ఎందుకంటే హైట్స్ అన్నా వాటర్ అన్నా నాకు చాలా చాలా భయం. Oh my God, oh my God, beautiful view అనమాట. చూడండి, ఈవినింగ్ ఇక్కడికి వస్తే ఎంత బాగా అనిపిస్తుందో. తడా, ఇదే పెనుమూడి బ్రిడ్జ్. పెనుమూడి బ్రిడ్జ్.
ఆ చల్లటి గాలి వచ్చి తగులుతూ ఉంటుంటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో. Guys, lots and lots of love మీకు. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, ఓకేనా?
You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are.
ఇదే Penumudi bridge. Look at the sky. Beautiful sky. Wow, చూసారా ఎంత బాగుందో? చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. మై మొక్కలు, స్కై.
Water, water R has to roll అనమాట.
అదనమాట సంగతి. నర్సరీకి వెళ్ళి నచ్చిన మొక్కలన్నీ కొనుక్కుని, అలానే అటునుంచి అటు పెనుమూడి బ్రిడ్జికి వెళ్ళి, ఆ హ్యాపీగా సాయంత్రం పూట అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరి ఇంకెందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు take care, love you all, bye.